Audio Jungle.
ప్రత్యేక హోదా కొరకు, విభజన హామీల అమలు కొరకు జరుగుతున్న పోరాటం అంతిమ దశకు చేరుకుంది. ఈ మూడేళ్ల కాలంగా జరుగుతున్న పోరాట ఫలితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన పార్టీ ఎంపీల చేత అవిశ్వాస తీర్మానం పెట్టిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఒక శుభ పరిణామం, ఎన్డీఏ నుంచి వాళ్ళ తెలుగుదేశం పార్టీ కూడా బయటకు వస్తూ ఉంది. వారు కూడా అవిశ్వాస తీర్మానం పెట్టడానికి ముందుకొచ్చారంటే ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజల విజయం, ప్రజా పోరాట విజయం అని కూడా స్పష్టంగా ఇవాళ ప్రకటిస్తూ ఉన్నాం. అదేవిధంగా janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు నిన్న సభ ఏర్పాటు చేసిన తర్వాత ఈరోజు రాష్ట్రంలో మరింత ఉధృతంగా ఈ దీన్ని ముందుకు తీసుకోవడానికి పంతొమ్మిదవ తేదీ నాడు అఖిలపక్ష సమావేశాన్ని కూడా హోదా సాధనా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశాం. పవన్ కళ్యాణ్ గారు కూడా హాజరవుతూ ఉన్నారు. మేము మూడేళ్ల కాలంలో ఏనాడు కూడా బీజేపీ నాయకులు పల్లెత్తు మాట కూడా కమ్యూనిస్టుల గురించి మాట్లాడలే. కానీ నిన్న మేము ముగ్గురం కూడా కలిశామని తెలిసిన వెంటనే అనేక రకాలైన అవాకులు చవాకులు వెళ్తూ ఉన్నారు. కమ్యూనిస్టులకు సీట్లు లేవు, ఇవాళ వీళ్ళంతా కలిశారు, దానివల్ల ఏమొస్తుందని మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇద్దరు ఎంపీలు ఉన్నారు, ఏమి సాధించారో చెప్పమని అడుగుతా ఉన్నా. మీ నరేంద్ర మోడీ ఏం సాధించాడో చెప్పమని అడుగుతా ఉన్నా. వాగాడంబర ప్రభుత్వం ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉంది, బ్లాక్మెయిలింగ్ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉంది. సాధారణ ప్రజలపైన దాడులు చేస్తూ కార్పొరేట్ వర్గాల కొమ్ము కాస్తున్న ప్రభుత్వం ఇది. కమ్యూనల్ అజెండాతో దళితులపైన మైనార్టీలపైన దాడు చేస్తున్న ప్రభుత్వం ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడతాం. రాష్ట్రానికి అన్ని రంగాల్లో కూడా అన్యాయం చేశారు. సాక్షాత్తు పార్లమెంట్లో ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయకుండా ఇవాళ మోసం చేశారు. అందుకోసం ఇవాళ ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. నిజంగా మీకు ప్రజల్లో మీరు బాగా చేసి ఉంటే ఇవాళ రాష్ట్రంలో ఉన్న నలుగురు బీజేపీ ఎమ్మెల్యేలు, ఇద్దరు పార్లమెంట్ సభ్యులు, మీ ఆరు మంది కూడా రాజీనామా చేయండి. మీలో ఒక్కరు ఒక్కరు గెలిచినా సరే మీకు వ్యతిరేకంగా మాట్లాడేది మానుకుంటాం. ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఈసడించుకుంటా ఉన్నారు, అసహించుకుంటా ఉన్నారు. కనీసం ఇప్పుడైనా భూమి మీద నిలబడి మాట్లాడమని కోరుతా ఉన్నాం. కాబట్టి రాబోయే కాలంలో కూడా వామపక్షాలు, janasena మేమందరం కూడా కలిసి కార్యక్రమాలు చేపడతాం. ఖచ్చితంగా రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధించేంత వరకు, విభజన హామీలు నెరవేర్చేంత వరకు, అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న ప్రజా వ్యతిరేక విధానాలు ఎండగట్టేంత వరకు కూడా మా పోరాటాన్ని కొనసాగిస్తామని.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.